ఏపీలో పనిచేయాలి అంటేనే కీలక అధికారులు బెంబేలెత్తిపోతున్నారట. మాకు ఈ పోస్టులు వద్దు బాబోయ్ అని చెప్పి పారిపోతున్నారట. అసలు ఏపీలో పోస్టింగే వద్దు అంటున్నారట. ప్రధానంగా సిఐడి, ఏసీబీ చీఫ్ పోస్టులు వద్దు అంటున్నారట ఐపీఎస్లు. ఈ కుట్రలకు తమను పావులుగా వాడుకుంటున్నారు అని బెంబేలెత్తిపోతున్నారట. పోలీస్ శాఖలో కీలక విభాగాల అధిపతి పోస్టు దక్కించుకునేందుకు సాధారణంగా అయితే ఉన్నతాధికారులు పోటీ పడతారు. అలాంటిది టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక పోలీసు శాఖలో కీలక పోస్టులు అంటేనే సీనియర్ ఐపీఎస్లు హడలెత్తిపోతున్నారట. ప్రధానంగా సిఐడి, ఏసీబీ చీఫ్ పోస్టులు పేరు చెప్తేనే కంపించిపోతున్నారట. అవి మాకొద్దు, అప్రధాన్య పోస్టులైనా పర్వాలేదు కానీ వీలైతే కేంద్ర సర్వీసులకి పంపేయండి అని మొరపెట్టుకుంటున్నారట. ప్రధానంగా ముఖ్య నేతలు చేసే కుట్రలు ఏవైతే ఉంటాయో వాటిని అమలు చేసేందుకు నిరాకరించి కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయిన సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ బాటలో సాగేందుకు పలువురు ఉన్నతాధికారులు సిద్ధమవుతున్నారట. ఈ నేపథ్యంలోనే త్వరలో సీనియర్ ఐపీఎస్ అధికారులు బదిలీల్లో భారీ కుదుపులు ఉండొచ్చు అని పోలీసు వర్గాలు భావిస్తున్నాయట. ఇది సాక్షి పత్రిక రాసిన కథనం. ఎందుకంటే వీళ్ళు చెప్తున్నది ఒకటే, అంటే ఇది ఒకటి, ఇక్కడ తలొగ్గి వీళ్ళు చెప్పినట్టే వినాలి అనుకుంటే పనిచేసే వాళ్ళు చేస్తారు అనేది, లేదు అంటే కనుక వెళ్ళిపోతారు అనేది. ఎందుకంటే అలా అనుకుంటే మరి ఇంతకుముందు వైసీపీ హయాంలో కూడా ఆ ముగ్గురు ఆంజనేయులు గారు, లేదంటే వాళ్ళిద్దరూ మొన్న విశాల్ గున్ని, వీళ్ళ ముగ్గురు మరి ఐపీఎస్లుగా ఆ అమ్మాయి కేసులో సస్పెండ్ అయ్యారు. ఇప్పుడు సస్పెన్షన్ కూడా పొడిగించారు జత్వానీ కేసులో ముంబై నటి. సో ఇది వీళ్ళు చెప్పుకోవచ్చు కదా, వాళ్ళ హయాంలో. అంటే ఎవరి అధికారంలోకి వచ్చినా, Jagan వచ్చినా Chandrababu వచ్చినా ఎవరు వచ్చినా సరే వాళ్ళకు చెప్పినట్టు విని వాళ్లకు తొత్తులుగా పనిచేసి తర్వాత అధికారం మారితే మళ్ళీ కొత్తగా వచ్చిన పార్టీకి వీళ్ళ టార్గెట్ అవ్వడం అనేది ఖచ్చితంగా అధికారులకు ఇబ్బందికరమైన వాతావరణమే. అందుకే కాకపోతే ఐపీఎస్లు ఏంటంటే కేంద్రం రిక్రూట్మెంట్ కాబట్టి వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి పంపించొద్దు అని చెప్పి అంటున్నారట. ఇది సాక్షి రాసింది. త్వరలోనే సీనియర్ ఐపీఎస్ల బదిలీలు ఉన్న నేపథ్యంలో ఒక భారీ కుదుపు అయితే రాబోతోంది అనేది.